Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరి చాలామంది గ్రూప్ ఫోర్ ఆస్పిరెంట్స్ అయితే సో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి డౌటు, అలాగే మరి నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి మరి డౌట్స్ అయితే చాలా ఎక్కువగా అడుగుతున్నారు. సో వాటికి సంబంధించి మళ్ళీ కూడా మీకు క్లియర్ కట్గా ఈ యొక్క వీడియోలో మరి నేను క్లారిఫై చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది సో మనకు ప్రెస్ నోట్లో ఏదైతే నిన్న మొన్న మనకు నిన్న రిలీజ్ చేసినటువంటి ప్రెస్ నోట్ ఉందో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు ఫైనాన్షియల్ ఇయర్కి తీసుకోవాలన్నట్టుగా మెన్షన్ చేశారు. కాబట్టి సో ఇది ఎలా తీసుకోవాలి సార్, మరి మేము అప్పుడు తీసుకోలేదు, గ్రూప్ ఫోర్ అప్లై చేసిన అప్పుడు కొంతమంది తీసుకున్నారు, కానీ ఇప్పుడు మేము తీసుకోలేదు, మరి ఆ యొక్క ఫైనాన్షియల్ ఇయర్కి ఏ విధంగా ఇస్తారు, ఇప్పుడు లేటెస్ట్గా ఇస్తారు కదా, మరి దాన్ని ఇవ్వరు కదా అన్నట్లుగా చాలామంది అయితే కామెంట్స్ కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు. ఎస్ అండి, అయితే దీనికి ఒక సొల్యూషన్ అయితే దొరికింది. సో నేను కూడా మరొక్కసారి మా యొక్క మండలం ఎంఆర్ఓ సార్కి డైరెక్ట్గా నేను కాల్ చేసి కనుక్కున్నాను. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ గురించి, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ గురించి రెండు విషయాలు కూడా అఫీషియల్గా కనుక్కొని మరీ చెప్తున్నాను మీకు. ఇక నా సో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మనకు యాక్చువల్గా ఏమడిగాడు ప్రెస్ నోట్లో, ఈ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అని అడిగాడు కదా గ్రూప్ ఫోర్కి సంబంధించి. సో దీనికి సంబంధించినటువంటి స్పష్టత ఏమిటంటే నోటిఫికేషన్ అనేది మనకు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో విడుదలైంది కాబట్టి, అంటే నోటిఫికేషన్ విడుదలైనటువంటి ఫైనాన్షియల్ ఇయర్ ఏదొస్తుంది, సో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వస్తుంది, అవునా? సో గనక మరి ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు మధ్య ఈడబ్ల్యూఎస్ అప్లై చేసుకుంటే గనక మరి సంబంధిత అధికారులు మీ యొక్క రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సర ఆదాయాన్ని బేస్ చేసుకొని ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఇస్తారనమాట, ఓకేనా? సో ఈరోజు నాకు ఒక క్యాండిడేట్ అయితే కాల్ చేశారు, హన్మకొండ నుంచి ఒక మేడం అయితే కాల్ చేసింది. సార్ నేను రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది కదా, సో నేను రెండు వేల ఇరవై రెండు మే మంత్లో నేను ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకున్నాను, మే మంత్లో నేను ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే తీసుకున్నాను. సో దాంట్లో ఏం మెన్షన్ చేశారంటే సో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఫైనాన్షియల్ ఇయర్ అని పైన ఉన్నది, కానీ దాంట్లో సబ్జెక్ట్లో మాత్రం రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి ఈ యొక్క సర్టిఫికేట్ క్రెడిట్ అవుతుంది అన్నట్టుగా మెన్షన్ చేశారు. ఇది నాకు చెల్లుబాటు అవుతుందా అని నాకు ఈరోజు కాల్ మీ ఫర్ యాప్లో మరి కాల్ చేయడం జరిగింది. నేను మళ్ళీ తీసుకోవాలా అని అని చెప్పేసి అడిగింది తను. సో మళ్ళీ తీసుకోని అవసరం లేదు, ఆ సర్టిఫికేట్ అనేది వ్యాలిడ్ అనమాట, ఓకేనా? సో ఇక్కడ చూసినట్లయితే మీరు సర్టిఫికేట్ కనుక చూసినట్లయితే అందులో క్రింద చూపిన విధంగా మీకు క్లియర్గా మరి మీ యొక్క ఇన్కమ్ అనేది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు గాను సంబంధించి బేస్ చేసుకొని మీకు సర్టిఫికేట్ ఇస్తామని చెప్పేసి ఉంటుందన్నమాట. కాబట్టి ఇది వ్యాలిడ్ అవుతుంది. ఈ విధంగా తీసుకొని వారికి మీరు ఎలా ఎలా అనేది సంబంధించి మరి సంబంధిత అధికారుల నుంచి స్పష్టమైనటువంటి ఆదేశాలు మరి మనకు రావాల్సి ఉన్నదంటే దానికి ఒక సొల్యూషన్ అయితే ఉన్నదనమాట. సో దీనికి సంబంధించి ఏంటంటే T S P S C sent a request letter to principal secretary revenue to issue directions to all collectors and tahsildars to issue an E W S certificate of previous financial year అనమాట. సో మరి ఈ యొక్క సెక్రటరీ నవీన్ నికోలస్ ఎవరైతే ఉన్నారో సో ఒక లెటర్ రాయడం జరిగింది. సో అందరి తహసీల్దార్ తహసీల్దార్స్కి, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్స్ అందరికి, అధికారులకు అందరికీ కూడా, కలెక్టర్లందరికీ కూడా రాయడం జరిగింది. ఏమని అంటే కనుక సో మనకు ఇప్పటికే గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ వచ్చి సో రెండు సంవత్సరాలు గడిచింది కాబట్టి సో మీరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోరినప్పుడు ఖచ్చితంగా మరి ఏవైతే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఫైనాన్షియల్ ఇయర్కి ఖచ్చితంగా సర్టిఫికేట్ కోరుకుంటే కనుక ఆ ఇయర్ది మీరు మెన్షన్ చేసి ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అన్నట్లుగా అఫిషియల్ ఆర్డర్ ఒకటి పాస్ చేశారనమాట. ఇది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్నది ఆల్రెడీ. టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ మీరు జాయిన్ అవి తీసుకోవచ్చు. సో మీరు డైరెక్ట్గా మీ యొక్క ఎంఆర్ఓకి ఈ లెటర్ కూడా చూపించి సో మాకు ఎందుకు ఇవ్వరు సార్, మనకు పైనుంచి ఆల్రెడీ ఆర్డర్స్ ఉన్నాయి కదా అన్నట్టుగా మీరు చూపించి కూడా అడగొచ్చు అన్నమాట. ఓకేనా? ఇక నెక్స్ట్ చూసినట్లయితే మరొక డౌట్ ఏంటి, నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ గురించి కదా. సో ఈ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ గురించి మీరు చాలా మంది అయితే అడుగుతున్నారు. సో నేనేం చెప్పానంటే మార్నింగ్ వీడియోలో ఎస్ లేటెస్ట్ ఇదే తీసుకోండి అని చెప్పాను. సో కొంతమంది ఫిబ్రవరిలో తీసుకున్నాం చెల్లుతుందా అని చెప్పేసి అడిగారు. సో నేను ఎందుకైనా మంచిది లేటెస్ట్ తీసుకోమని చెప్పాను. ఫిబ్రవరిలో తీసుకున్నది కూడా చెల్లుబాటు అవుతుంది, నో ప్రాబ్లం. మీరు నాన్ క్రి నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్కి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఈ ఈ యొక్క ఇయర్స్ మధ్యలో ఎప్పుడు తీసుకున్నా సరే చెల్లుబాటు అవుతుంది. రెండు వేల ఇరవై ఒకటికి ముందు తీసుకుంటే కనుక మళ్ళీ కొత్తది తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చెయ్యండి. అర్థమైందా? ఓకేనా? అదొకటి పాయింట్ గుర్తుపెట్టుకోండి. అయితే లేటెస్ట్ చెల్లదా సార్ అంటే లేటెస్ట్ కూడా చెల్లుతుంది. నేను అదే చెప్పాను కదా మార్నింగ్ వీడియోలో, ఎందుకైనా మంచిది లేటెస్ట్ తీసుకోమని చెప్పాను. ఎందుకంటే అక్కడికి పోయిన తర్వాత ఇది చెల్లదు అని చెప్పేసి రిజెక్ట్ చేస్తే ఇప్పుడే పోయేస్తా సార్, తీసుకొని పోయేస్తా, తీసుకొని వస్తా అని చెప్పి చెప్తావా? అట్లా ఉండదు కదా. కాబట్టి నేను అందుకే చెప్పడం జరిగింది ముందు జాగ్రత్తతోని. సో అది గమనించాలి. సో ఇక్కడ మిత్రులు ఒకటే అర్థం చేసుకోవాల్సింది, so non creamy layer certificate మీరు రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి తర్వాత రెండు వేల ఇరవై మూడు మధ్యలో సో ఎప్పుడు తీసుకున్నా నో ప్రాబ్లం, ఇప్పుడు లేటెస్ట్ తీసుకున్నా నో ప్రాబ్లం. ఓకేనా? సో రెండు వేల బెటర్ రెండు వేల ఇరవై రెండు తర్వాతది మరి ఉండడానికి చూ చూడండి, మీ దగ్గర ఉంచుకునేటట్టుగా చూడండి. నా సజెషన్ అయితే అదనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ చెప్పాను కదా, సో మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అప్పుడు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా అప్పుడు తీసుకోలేదు సార్, మరి ఈ లెటర్ చూపెట్టండి, సో అప్లై చేయండి, ఇస్తారు ఖచ్చితంగా. ఒక మాన్యువల్గా అయినా కానీ రాసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇందులో చెప్పినటువంటి వివరాలన్నీ కూడా మీకు క్లియర్ కట్గా అర్థమైనని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. సో మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఎప్పటికప్పుడు విద్యా ఉద్యోగ సమాచారం అందించబడుతుందన్నమాట. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.